నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీలక్ష్మి శారీస్ నాగోల్ బండ్లగూడ. అన్నీ కూడా ఫ్యాన్సీ వెరైటీ శారీస్ అండి. బడ్జెట్ రేంజే అనుకుంటా.
ఆల్మోస్ట్ అండి.
ఆల్మోస్ట్ అంటే ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
2950 నుంచి 5 చేంజ్ 5 వరకు ఉండొచ్చు అనుకుంటున్నా అండి.
అదే బాటా రేట్లలాగా ఫిక్స్డ్. ఇంకా తక్కువ అంటే 2950 నుంచి 5 వరకునండి. ఫ్యాన్సీ శారీస్ నిజంగా బాగున్నాయి. మొన్నైతే నేను కొన్ని తీసుకున్నాను, ఆ వెరైటీ ఉన్నట్టున్నాయి కదా.
అవును. ఉన్నాయండి దాంట్లో.
మీకు చూపించడానికి ముందే నేను కొన్ని నచ్చినవి తీసేసుకున్నానండి. సో అందులో మంచి కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మరి ఆ శారీస్ అన్నీ కూడా చూసేద్దాం. వీడియో మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ మనం స్టార్ట్ చేసేద్దాం.
ఇది సెమీ రామాంగోలోనండి, వితౌట్ బోర్డర్.
హాయిగా రామాంగో పట్టొద్దు అని అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు, కానీ ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా స్మూత్ ఉంది, ప్యూర్ ఉన్నట్టే ఉంది, చాలా బాగుంది క్వాలిటీ.
చాలా సాఫ్ట్ ఉంటదండి. అవునండి. సేమ్. ఇదిగోనండి, ఇది బ్లౌజ్ ఇట్లా వస్తది.
బ్లౌజ్ అలా మనకి డిజైనర్ బ్లౌజ్లో వస్తుంది.
అవునండి. పళ్ళు ఏమో ఇట్లా యాంటిక్ బుట్టితో వస్తుంది, యాంటిక్ వీవింగ్తో వస్తుందండి.
ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇవి వచ్చేసండి 2750 అండి.
2750 బాగున్నాయి. 2750 రూపాయలు. ఫ్యాబ్రిక్ బాగుందండి, ముట్టుకుని చూసాను కదా, చాలా బాగుంది. లోపల కూడా ఎక్కడ మీకు గుచ్చుకునేది కూడా లేదు, చాలా బాగుంది.
గుచ్చుకోవటం ఏం లేదండి, నీట్ ఫినిషింగ్ ఉంది.
అంటే ప్యూర్ రామాంగో పట్టు మనకి చాలా చూపించాం కదా, 10,000, 8,000, 13,000 అలా. ఇప్పుడు అంత అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు ఏం మన ఫంక్షన్స్ లేవు. అటువంటప్పుడు సరదాగా వెరైటీ కట్టాలి అని అనుకునే వారికి ఇది బాగుంటుంది.
అవును. ఈ కలర్
చిన్నగా ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు కంప్లీట్ లైట్ వెయిట్లో వస్తుందండి.
అవునండి. దీనికి వచ్చేసి పర్పుల్ బ్లౌజ్ వచ్చిందండి.
పర్పుల్ బ్లౌజ్ ప్రతి దానికి కూడా మీకు ఆపోజిట్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుందండి.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. దీనికి వచ్చేసి మనకి ఇదిగోండి ఇట్లా ఎల్లో బ్లౌజ్ అండి.
మంచి ఎల్లో, ఇది చాలా బాగుంది.
ఇది ఒక కలరు.
రామా గ్రీన్కి ఎల్లో వచ్చిందండి.
అవునండి.
ఈ పింక్కి డార్క్ పింక్ వచ్చింది, బాగుంది.
దీనికి డార్క్ పింక్ బుటీ బ్లౌజ్ వచ్చిందండి. దీనికి
కానీ సాఫ్ట్ ఉంది, చాలా బాగుంది, పట్టులాగా చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్.
చాలా సాఫ్ట్ ఉందండి.
అండ్ నెక్స్ట్ ఏంటంటే చాలా సింపుల్గా చూడడానికి ప్యూర్ ఉన్నట్టే ఉంది.
ఇది అబ్బా! బ్లౌజులు దేనికి దానికి డిఫరెంట్ ఇచ్చారండి. ఇది మళ్ళీ మంచి ఆల్ ఓవర్ క్రీమ్ బ్లౌజ్ ఇచ్చారండి.
కదా, ఇది చాలా హైలైట్ అవుతుంది,
ఇది అసలు ప్యూర్ దానిలాగానే ఉందండి. సేమ్ చాలా బాగుంది ఇది.
మంచిగా హైలైట్ అవుతుందండి, చాలా బాగుంది.
సెమీలు అన్నా కానండి, నేను అంత మరీ సెమీలకు పోనండి. సెమీలో కూడా కొంచెం క్వాలిటీ ఉండేటట్టు ఇస్తేనండి వాళ్ళు కట్టుకున్న హ్యాపీగా ఫీల్ అవుతారండి.
క్వాలిటీ బాగుండేలాగా చాలా బాగుంది. 2750 ఉందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఈ టైపే నేను తీసుకున్నానండి, కాకపోతే తర్వాత కలర్స్ మంచిగా వచ్చాయి.
చందేరీలోనండి ఇదండి, దీంట్లోనే తీసుకున్నాం. అవునండి.
నేను తీసుకున్న కలర్ మీద చాలా బాగున్నాయి ఇప్పుడు, మంచి లైట్ కలర్, డార్క్ కలర్ అట్లా వచ్చాయి.
అట్లా వచ్చినాయి.
చాలా బాగున్నాయి. ఇది మధ్యలో వీవింగ్ స్టైల్ వచ్చింది, తర్వాత Floral print
ఫ్లోరల్ వచ్చినాయండి, డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. Floral digital print, antique పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా జకాట్ బ్లౌజ్ అండి.
బాగుంది, చాలా బాగుంది.
ఇది ప్రింటెడ్ జకాట్ బ్లౌజ్.
నాకు యాష్ కలర్ వచ్చింది బార్డర్ నాకు.
శారీ అంతా. మీది ఏదో కలర్ ఉండే మేడం, నేను చూడలేదు.
ఈ కలర్ చాలా బాగుంది.
ఇది
సారీ, అయ్యా
మేడంకి ఇప్పుడు ఈ కలర్ నచ్చింది ఎందుకని చెప్పేసి.
ఈ బ్లూ చాలా బాగుంది, లైట్ షేడ్లో చాలా బాగుంది.
<laughs> ఇవి చందేరీలోనండి. 3650 క్వాలిటీ అండి ఇది వచ్చేసి.
3650.
3650 మేడం ఇది.
కానీ బాగున్నాయండి వీటి కూడా మనకి సమ్మర్కి చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
దీంట్లో 2 రకాల డిజైన్స్ ఉన్నాయండి. ఒకటి ఆల్ ఓవర్ ఉంది, ప్లస్ ఒకటేమో ఇట్లా మనం ఫస్ట్ ఓపెన్ చేసింది ఉందండి.
అక్కడక్కడ బంచెస్ లాగానే ఉంది, కానీ బాగున్నాయి ఇవి.
ఇదిగోనండి.
నేను ఆల్రెడీ ఇప్పుడు తీసుకున్నాను, కడతాను ఇంకా షూట్స్ కట్టాలి, కట్టలేదు. కట్టినప్పుడు చూడండి. లక్ష్మీ శారీస్లో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఫ్యాన్సీ వెరైటీ అనుకుంటా, డోలా.
ఇది మనకి డోలా క్రేప్ అండి. డోలా క్రేప్లో కాంట్రాస్ట్
మనకి క్రేప్, మంచి క్రేప్లో మిర్రర్ వర్క్తో బ్లౌజ్ ఇచ్చినట్టున్నాడు కదా.
ఇట్లా. డోలా క్రేప్లో అవునండి. బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుందండి ఇది.
ఎంతవరకు ధర ఉన్నాయి ఇవి?
ఇవి వచ్చేసండి మనకి 3550 ఇవ్వండి.
3550. బాగున్నాయి ఇవి కలర్స్.
కాంట్రాస్ట్ బ్లౌజెస్.
వీటి మీద ఏంటంటే మీకు 10% discount వచ్చి plus free shipping వస్తుంది.
ఇదిగోనండి. ఒక 10% discount plus free shipping అండి. ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజేనండి. ఇట్లా.
మంచిగా వచ్చాయి, చాలా బాగుంది.
క్లాత్ కూడా చాలా బాగుందండి.
పైగా పైపింగ్ కూడా ఉంది.
ఎస్ అండి.
చీర మనకు పట్టుకోవడం అలా ఏముండదు, పైపింగ్ కూడా ఉంది. రెడ్ కూడా చాలా బాగుంది, పింక్ కలర్ blouse.
ఇదిగోనండి, మంచి బేబీ పింక్ బ్లౌజ్ అండి. దానికి ఎవరికన్నా బ్లౌజు అర్థం కాలేదు, ఫోటో కావాలంటే పెడతానండి. ఇప్పుడు ఒక టైం ఉండదు ఇంత, అంటే మనం చాలా చూపించాలి కాబట్టి.
అవును. మీకు నచ్చిన చీర పిక్ పెట్టండి. అది ఒకవేళ ఏదైనా మీకు బ్లౌజ్ తెలుసుకోవాలనుకుంటే పెడతారు.
బ్లౌజ్ ఏమైనా అర్థం కావట్లేదు అంటే కూడా చెప్తాను, పెడతానండి. ఇది డార్క్ గ్రీన్ బ్లౌజ్ వచ్చిందండి.
చాలా మంచి కలర్స్ వచ్చాయి.
దీనికి కూడా బేబీ పింక్ బ్లౌజ్ వచ్చిందండి. వైన్ కలర్కి కూడా బేబీ పింక్ బ్లౌజ్ వచ్చింది.
Baby pink,
light శనగపిండి ఎల్లోకి ఇది ఒకలాంటి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ ఏమో వచ్చిందండి ఇది.
yellow yellow మంచి గోపురం పసుపు, గడప పసుపు అంటారు కదా, అలా వచ్చింది.
yellow blouse. అవునండి. ఇదిగోండి, చాలా కలర్స్ ఉన్నాయండి.
చాలా ఎక్కువ కలర్స్ వచ్చాయి కదా, చాలా బాగున్నాయి. డోలా క్రేప్లా వస్తుందండి.
అవునండి.
చీర అంతా కూడా ఏంటంటే వీవింగ్ వచ్చింది, చిన్న చిన్న బూటీ, ప్లస్ రెండు వైపులా పైపింగ్ వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
వీవింగ్ బూటీ అండి. బూటీ. అవునండి.
నెక్స్ట్ శారీస్ వచ్చి సిల్క్ కోట.
ఇది మనకు వచ్చేసి టస్సర్ సిల్క్ కోట లాగా వచ్చిందండి ఫ్యాబ్రిక్.
అచ్చా,
టస్సర్ సిల్క్లో కొత్త డిజైన్ అండి.
చాలా బాగుంది.
నాకు తెలిసి మార్కెట్లో వచ్చినాయో లేదో కానీ అండి, నేను అనుకుంటున్నాను మనమే చూపిస్తున్నామేమో అనుకుంటున్నాను అండి. బాగుందండి. మంచి థ్రెడ్ వర్క్తో లైన్స్ వచ్చిందండి, ప్లస్ డిజిటల్ ప్రింట్ అండి.
చీర అంతా థ్రెడ్ వర్క్ వచ్చి డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. థ్రెడ్ వీవింగ్ మొత్తం నిలువు లైన్స్ అన్ని థ్రెడ్ వీవింగ్.
అవునండి.
ఆ తర్వాత లేసు బార్డర్, చక్కగా జరీ బార్డర్ వచ్చింది.
అవునండి.
బ్లౌజ్
మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్రింటెడ్తో ఇచ్చారండి.
ఇది బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే మీరు ఏదైనా గ్రీన్ కూడా ట్రై చేయొచ్చు.
ఇదిగోనండి బ్లౌజ్.
అంటే ఇందులో ఉన్న కలర్ని హైలైట్ చేసుకుని ట్రై చేయొచ్చు.
అవునండి, ఇది బ్లౌజ్.
ఎంతవరకు ఉంటాయండి ఈ శారీస్ ఇవి?
ఇది ఒక్క నిమిషం అండి.
ఇవి Tussar Silk Kota ఫ్యాబ్రిక్లో వస్తుందండి. మనకి ప్యూర్ ఎలా వస్తుందో ఇది సెమీ.
ఇవి 2850 మేడం.
బాగుంది, Complete light weight sari.
Light weight, complete light weight madam.
తర్వాత చిన్న పార్టీ వేర్గా కట్టుకోవడానికి కూడా బాగుంటాయండి.
అవునండి. కలర్స్ కూడా బాగా వచ్చినాయండి. బాగుంది. ఇది కూడా కలర్ చాలా బాగుందండి.
మంచి యాష్ కలర్కి చక్కగా బంచెస్ లాగా అలా మంచి చాలా బాగున్నాయి.
ఇది ఒక గ్రీన్ అండి. మొత్తం టోటల్ 5 కలర్స్ వచ్చినాయండి.
చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చిందంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి గారికి పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. లేదు డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేస్తారన్నా కూడా చక్కగా స్టోర్ని విజిట్ చేసి మీకు నచ్చినవన్నీ చూసుకోవచ్చు. ప్యూర్ వెరైటీకి మనకి నెక్స్ట్ వచ్చేవి ఏమున్నాయండి? మనం నెక్స్ట్ వీడియోస్ చేయడానికి ఒకసారి ముందుగా చెప్తే వాళ్ళు వెయిట్ చేస్తారు.
చాలా వచ్చినాయండి. మీకు ఇందాక చూపించాను కదా!
చాలా దాచుకుంటున్నారండి చీరలు దాచేసుకుంటుంది ఆవిడ. ఇప్పుడు చెప్పండి ఏమేమి వెరైటీస్ వచ్చాయి?
ప్యూర్ బనారస్‌లో రామాంగో కాదండి. డిఫరెంట్. అంటే ఒక శారీ మాత్రమే ఉంటదది. డిజైనర్ వేరు. ఆర్గంజాస్‌లో అయితే నంబర్ ఆఫ్ అండి.
ఓ
మీరు నన్ను చేశారుగా బ్రాండ్ అంబాసిడర్‌ని.
అదే కదా. అయితే నెక్స్ట్ వీడియో
అస్సలు చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. ఆర్గంజాస్‌లో అయితే ఫుల్ వచ్చినాయి. ఆర్గంజాస్ కానీ బనారస్‌లో కూడా అండి పట్టు సాఫ్ట్ పట్టు ఉంటది. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తది. ప్రతి దానికి కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి అసలకి.
ఓ
చాలా బాగున్నాయి. మీకు కొన్ని చూపించాను ఇప్పుడు.
అదే చాలా బాగుంది. అందుకే చెప్పమన్నాను నేను. నెక్స్ట్ వీడియో ప్యూర్ ఆర్గంజా, తర్వాత మీకు మళ్ళీ మైసూర్ క్రేప్, బిన్నీ క్రేప్ శారీస్ ప్యూర్ వస్తాయి, ప్యూర్ పట్టు, ప్యూర్ బెనారస్ పట్టు, అలాగే తర్వాత టస్సర్ జార్జెట్ శారీస్ చాలా ఉన్నాయండి వెరైటీస్.
ప్యూర్ పట్టులో. అవునండి.
ఇప్పుడు ప్రస్తుతానికి సీజన్ కాదు కదా, అంటే మనం అస్తమాను కాస్ట్లీ చూపిస్తారంటారని చెప్పి చిన్నవి చూపిస్తున్నాను. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియో రిలీజ్ చేస్తాను. సో వెయిట్ చేస్తూ ఉండండి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ టిష్యూ కోట వస్తుంది.
ఇది టిష్యూ కోటాలోనండి. టిష్యూ కోటాలో మనకి లెహరియా స్టైల్‌లో కొంచెం కంప్లీట్ డిజైనర్.
వీవింగే ఇదంతా కూడా కదా, కానీ స్మూత్గా చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
మొత్తం వీవింగేనండి. చాలా అవునండి.
ఇది బాగా నచ్చింది నాకు ఇది.
చాలా బాగుందండి ఇది ఐటము.
రెండు వైపులా చిన్న బార్డర్ అండి, జరీ బార్డరు, అలా అక్కడక్కడ మిర్రర్స్ వచ్చాయి కదా, చాలా బాగుంది.
అవును. యెస్. అవునండి. అవును.
దీని బ్లౌజ్ ఇంకా మాటలు లేవు, ఉంచేసేయండి ఒక చీర, సమస్య లేదు.
ఇది బ్లౌజ్ వచ్చేసి ఇట్లా అండి. <chuckles> మీకు షూటింగ్స్‌కి చాలా బాగుంటాయండి అసలకి.
బ్లౌజ్కి నేను చాలా బాగుంటుంది, ప్లస్ అందంగా కూడా ఉంది చీర అసలు.
హ్మ్.
మన ప్యూర్ జరీ కోటా శారీ లుక్లా ఉంది కదా, చాలా బాగుంది.
సేమ్ అండి. సేమ్ అండి. కొంచెం డిఫరెంట్ స్టైల్ అండి.
ఎంతవరకు ధర ఉంటుంది ఇది?
ఇదొచ్చేసి మనకి 4950 అండి.
4950లో చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది. వీటికి హైలైట్ బ్లౌజ్
ఇది బ్లౌజెసేనండి. ఇదిగోండి దీనికి కూడా బ్లౌజ్ చూడండి.
అంటే సేమ్ కలర్ బ్లౌజే కానీ దాని మీద ఎంబ్రాయిడరీ వచ్చింది మొత్తం,
సేమ్. ఆ! అవునండి. మొత్తం థ్రెడ్ వర్క్ కూడా చాలా బాగా ఇచ్చాడండి.
బాగా చేశారు.
నీట్ ఫినిషింగ్ అండి. మీకు టిష్యూ కోటా కూడా అర్థమైపోద్దండి మనకి క్లాత్ ఫ్యాబ్రిక్ కూడా.
అవును,
ఇది ఆనియన్ కలర్.
చాలా బాగున్నాయండి టిష్యూ కోటా శారీస్ విత్ మనకి డిజైనర్ బ్లౌజ్.
ఇది ఆనియన్ కలర్ ఒకటండి. లైట్ పీచ్ కాకపోతే మనకు 4 కలర్ కాంబినేషన్సే వచ్చినాయండి ఇవి 4.
అవును, 4 వచ్చే వీటికి బ్లౌజ్ మంచి హైలైట్ అవుతుందండి.
అవునండి.
ఇందులో ఏదైనా నచ్చిందంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా టిష్యూ కోటా.
ఆ! ఇది కూడా టిష్యూ కోటాలో మనకి పైతానీ వచ్చండి ఇవి.
టిష్యూ కోటాలో మనకి ఏంటంటే పైతానీ బోర్డర్ వచ్చింది.
మనము ఒకసారి మీరు తీసుకున్నట్టున్నారండి ఆ శారీ, నాకు గుర్తు రావట్లేదు కానీ లైన్స్‌లో చేసామండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవునా?
ఏం గుర్తులే.
లైన్స్‌లో పైతానీ వచ్చి చేసామండి.
ఓకే.
ఇట్లా ఇట్లా టిష్యూ కోటాలని మనం 6 చేంజ్ 6 వరకు ఎంతో చెప్పి ఇచ్చామండి అవి.
ఓకే.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అట్లా అక్కడి నుంచి మనం కంటిన్యూగా టిష్యూ కోటాలు మన దగ్గరకు వస్తూనే ఉన్నాయండి.
కానీ ఇవి ఎందుకు క్లిక్ అవడానికి గల కారణం ఏంటంటే ప్యూర్ జరీకోట లుక్లో ఉండడం కదా.
మనం ఆ! అవునండి. అవునండి.
ఒక్కసారి కట్టేసుకోవచ్చు సరదాగా.
అవునండి.
అట్లా.
ఎందుకండి మనం మొన్న రీస్టాక్ అని చూపించాం కదా! Gold colour, olive green colour.
అవును, అవి ఇంకా నడుస్తూనే ఉంది.
అయిపోయినియి.
అయితే ఓ <laughs> అది కూడా చాలా బాగుంది.
అయిపోయినియి మళ్ళీ రీస్టాక్ పెట్టానండి. ఎంత మంచి రెస్పాన్స్ అంటే ఆ క్రీమ్ కలర్‌కైతేనండి అసలకి చాలా ఫిదా అయిపోయారసలు. మొత్తం అన్నీ అయిపోయినియి. 2 షేడ్స్ అయిపోయినియి. మళ్ళీ వీవర్‌కి చెప్పి మళ్ళీ పెట్టానండి.
అంటే ఇప్పుడు ఆర్గంజా కోరాసారికి బ్రాండ్ అంబాసిడర్ కాదు, లక్ష్మి గారి చీరలకి నేను బ్రాండ్ అంబాసిడర్ అనమాట.
<laughs> అవునండి. అదైతే కన్ఫర్మ్ అండి. అది మాత్రం నేను చెప్పగలుగుతాను.
<laughs> బాగుంటాయి.
ఎందుకంటే మీరు కట్టారు అనంటే దానికి ఇంకా ఒక అందం వచ్చేస్తదండి ఇంకా అది.
అయ్యో, thank you సో మచ్ అండి. అందుకే ప్రతి చోట కూడా కొంచెం క్వాలిటీ అడుగుతాను. కొన్ని కొన్ని చోట్ల నేను అడగలేని పరిస్థితి రావచ్చు. మీకు నచ్చితే కొనుక్కోండి, రేపు పొద్దున్న మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు.
<chuckles>
కానీ చాలా వరకు కూడా నేను కొంటాను కాబట్టి, నాకు నచ్చి నేను కొనుక్కుంటాను కాబట్టి అందుకోసమనే నేను చాలా వరకు కూడా సెర్చ్ చేసి తీసుకుంటానండి. నాకు వేరే ఉద్యోగం లేక కాదు, లేకపోతే ఎవరో కమెంట్ పెట్టారు దాని గురించి చెప్తున్నా. ఇది ఇంట్రెస్ట్ నాకు, నాతో పాటు నాతో పర్చేజ్ చేసే అందరికీ కూడా నచ్చుతుంది. ఇది ఇలాగే కంటిన్యూ అవుతుంది. ఇది పైతానీ బార్డర్ తోటి చాలా బాగా వచ్చింది.
అవునండి. టిష్యూ కోట. కొంచెం అప్పుడు 6 చేంజి కదండీ! ఇది తక్కువ కాస్ట్ అండి ఇవి.
తక్కువలో బాగుంది. ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఉంటది మనకి. శారీ అంతా కూడా ఇది మీనాకారి వర్క్‌తో ఉంటదండి. శారీ అంతా కూడా ఇదొచ్చేసి 4350 మేడం ఇది.
బాగుంది సారీ. ఎంత పడుతుందమ్మా ఇది? 4350. బాగుందండి సారీ.
4350లో. ఇదొక కలర్ అండి దీంట్లో.
మొత్తం మనకి మీనాకారి వీవింగ్ ఇచ్చారు బార్డర్ అంతా.
అవునండి. మొత్తం కూడా.
ఈ లైట్ కలర్ ఇది కూడా బాగుంది.
ఇదొక కలర్ కాంబినేషన్ అండి.
ఇవి కడితే బాగుంటాయి. ఇలా చూసినప్పుడు మనకు సింపుల్గా అనిపిస్తుంది కానీ
ఇదొక అవునండి. చూస్తే మనకి సింపుల్‌గా అనిపిస్తాయి. ఆ! మొత్తం 4 కలర్స్ అండి.
కడితే బాగుంటుంది. మొత్తం 4 కలర్స్ ఉన్నాయండి.
4 కలర్స్.
ఒకవేళ ఏదైనా కలర్ మిస్ అయినా కూడా ఉంటే మీకు పిక్ పెడతారు.
ఇది ఏందమ్మా సరిగ్గా?
నెక్స్ట్ శారీ నేను అదే అందరి దగ్గర చూస్తున్నాను, మీ దగ్గర ఎప్పుడు వస్తుందా కొనుక్కుందాం అని వెయిట్ చేస్తున్నాను.
ఇది క్రష్ టిష్యూలోనండి. <laughs> క్రష్ టిష్యూలో థ్రెడ్ వర్క్ అండి.
వచ్చేసింది క్రష్ టిష్యూ.
ఎంబ్రాయిడరీ వర్క్ మొత్తం.
ఎందుకంటే అందరూ కడుతుంటే నాకు ఇష్టం పుట్టింది, అరే ఒకసారి కడితే బాగుండు.
ఆ! అండి. <chuckles> బ్లౌజ్ ఇది వస్తదమ్మా బనారసి బ్లౌజ్.
సరే లక్ష్మి గారి దగ్గర ఎప్పుడు వస్తాయా అని చూశాను, మొత్తానికి వచ్చేసాయి.
<laughs> బ్లౌజ్ బనారసి బ్లౌజ్ చాలా బావుందండి.
బ్లౌజ్ కూడా బెనారసీ బ్లౌజ్, బ్లౌజ్ క్వాలిటీ కూడా బాగుందమ్మా, చాలా బాగుంది. ఇలా బ్లౌజ్ ఇచ్చారా?
అవును. ఆ! అవునండి.
ఇందులోకి బ్లౌజ్ ఉండదు.
బ్లౌజ్ లేదండి.
ఒకవేళ ఉన్నా తీయకండి, ఇంకా చీర చిన్నదైపోతుంది.
అవసరం లేదండి. ఉన్నా తీయొద్దు. లేదనే అనుకుంటున్నానండి ఇది. మోస్ట్‌లీ లేదు.
అయినా ఉంచితే చీర కుచ్చులు ఎక్కువ వస్తాయి, కుచ్చులు ఎక్కువ వస్తాయి చక్కగా.
ఉంటే గనక తీయమాకండి ఇంకా. ఆ! కొంచెం ఉంచేసుకోండి ఇంకా. చక్కగా.
సాఫ్ట్ ఉందండి, బాగుంది.
హ్మ్.
ఇదంతా పార్సీ వర్క్ స్టైల్లో మ్యాటి వర్క్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ మనకి కట్ that is కాల బోర్డర్ స్టైల్లో చాలా అందంగా డిజైన్ చేశారండి, బాగుంది.
హ్మ్. అవునండి.
ఎంతమ్మా ఇది?
ఇవొచ్చేసి మనకి ఈ క్వాలిటీ 3950 అండి.
3950.
ప్రతి దానికి కూడా బ్లౌజ్ పింకేనండి.
పింకే ఇచ్చినట్టున్నారే అన్నిటికీ.
పింకే. హ్మ్.
అది కొంచెం డిజైన్ మారింది,
ఏదండి? ఆ! కొంచెం అండి. ఆ!
బ్లౌజ్లో డిజైన్ మారింది.
కొంచెం డిజైన్ మారుతదండి. ఇదొక కలరు సేమ్
ఆ బ్లూ మిస్ అయ్యాను కాబట్టి ఈ బ్లూ కొంటే సరిపోతుంది నేను.
<laughs> అంతే. అంతేనండి.
ఇదొకటి.
మొత్తం 4 కలర్స్ బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి.
మొత్తం 4 అండి కలర్స్.
మార్చచ్చు, ఆ బ్లౌజ్ దీన్ని పెట్టండి బాగుంటుంది.
అండి పెట్టమంటారా దీనికి?
అలా బాగుంటుంది కదా, కరెక్ట్గా మ్యాచ్ అయింది, చాలా బాగుంది.
ఓకే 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 ఓకే.
ఇప్పుడు ఈ చీర నేను తీసుకుంటాను అన్నమాట,
<laughs> అందుకే బ్లౌజ్ మార్పించుకున్నారు మేడం.
అది మార్చేశాను. నెక్స్ట్ శారీ
మన మీ tussar silk Kota Last time 2 designs చేసాం కదమ్మా, అది మొత్తం అయిపోయినవి.
tussar silk. అవును అవును,
కొత్త డిజైన్ వస్తే ఒకటి మళ్ళీ పెట్టాను.
బాగుంది, చాలా బాగుంది. నేను తీసుకున్న దానికంటే కూడా చాలా బాగుంది.
సేమ్ ఫ్యాబ్రిక్, సేమ్ ఫ్యాబ్రిక్ ఏం చేంజ్ కాలేదు. మళ్ళీ ఇప్పుడు నన్ను కొడతారు వచ్చి, ఆ కలర్ వల్ల మీకు అట్లా కనిపిస్తుంది, ఈ మామూలుగా కూడా కొట్టారు నన్ను.
కానీ ఇదే చాలా అందంగా కనపడుతుంది. అయ్యి ఉండొచ్చు, చాలా బాగుంది. రెండు వైపులా బార్డర్ చాలా కొట్టొచ్చినట్టుండి మీనాకారి వీవింగ్ వచ్చింది.
అవునండి. మీరేమో రౌండ్ బుట్టిది పెద్ద బుట్టిది తీసుకున్నారు, ఇదేమో చిన్న బుట్టి మీనాకరీ వర్క్తో పైన కింద బార్డర్ సేమ్ ఇట్లా వచ్చినాయి.
చాలా బాగుంది. మధ్యలో మీనాకారి బుటీస్ వచ్చాయి, చాలా బాగుంది.
ఓకే.
ఇక్కడ ఉన్నాయండి, మర్చిపోయాను, మనం ధర చెప్పాలి.
ఇది 5250 చెప్పి మనం అందరికీ 5000కి ఇచ్చానండి. ఫ్రీ షిప్పింగ్ ఇచ్చానండి.
ఓ అచ్చా, ఫ్రీ షిప్పింగ్.
ఇది ఇంతకంటే తక్కువ వచ్చినా నేను ఇవ్వలేనండి. దయచేసి పాపం మా మేడంని మాత్రం ఆడుకోమాకండి. <laughs> ఎందుకంటే వాళ్ళు ఎవరైనా ఎక్కువ వేసుకున్నా నేను ఎక్కువ వేసుకొని ఇవ్వనండి.
<laughs>
ఎవరైనా తక్కువకి ఇచ్చినా తక్కువకి ఇవ్వలేను. నాకు వచ్చిన దాన్ని బట్టి నేను ఇవ్వగలుగుతాను.
అవును
పాపం మధ్యలో మన ఇద్దరి మధ్యలో మేడం సఫర్ అవుతున్నారు. అందుకే నేను చెప్తున్నాను ఒక్కొక్క విషయం కూడా. ఎందుకంటే ఇవాళ రేపు తెలియనంతగా వచ్చేస్తున్నాయండి ఇమిటేషన్స్.
అవును
ఒకనొక దశలో మేడంతో కూడా చెప్పాను, మేడం వీడియోలు వద్దండి, నా వల్ల కావట్లేదు, వీడియోలో రేట్లు ఓపెన్ చేయాలంటే నాకు చాలా టెన్షన్గా ఉంది, చాలా ఇమిటేషన్స్ వచ్చేస్తున్నాయి అని అంటే, లేదమ్మా మనం చెప్దాము, మన వాళ్ళకి అర్థమవుతుంది అని. మీరు యూఎస్లో ఉన్నప్పుడు కదండి, మీరు భరోసా ఇచ్చిన తర్వాతనే నేను తర్వాత వీడియోలు మళ్ళీ స్టార్ట్ పెట్టిన.
అవును, అక్కడ అవును అవును.
మధ్యలో కొంచెం గ్యాప్ కూడా వచ్చిందండి మా ఇద్దరికి.
అంటే రకరకాలు వచ్చేస్తున్నాయండి. ఒక ఫ్యాబ్రిక్లోనే 3-4 రకాల క్వాలిటీస్ వస్తున్నాయి.
పాపం ఏంటంటే మళ్ళీ మీరు మేడం అంటే మేడం ఏమవుతారు, మన ఇద్దరి మధ్యలో తను సఫర్ అవుతున్నారండి.
ఏం లేదు, వాళ్ళు ఎక్కువ తక్కువ వచ్చేటప్పటికి క్లాతులు మారిపోతున్నాయండి. అది ఒకసారి చూసుకోవాల్సింది.
అదే అండి. ఏమైతుందంటే మేడం, ఇమిటేషన్లో కూడా సేమ్ కలర్ కాంబినేషన్స్ దించుతున్నారు. మా తలనొప్పి అది అవుతుందండి, అదే వస్తుంది ఇది.
దించుతున్నారు, సేమ్ డిజైన్ వచ్చేస్తుంది. ఇప్పుడు రామాంగో చూడండి, ప్యూర్ తీసుకొచ్చారు, సేమ్ అదే సెమీ దిగిపోయి
ఇప్పుడు మనం ప్యూర్లో చేసిన కలర్స్ ఏనండి మన దగ్గర సెమీలో కూడా వచ్చినాయండి.
సెమీలో వచ్చాయి, సేమ్ డిజైన్స్ కూడా.
సేమ్ డిజైన్స్ వస్తున్నాయి. ఏం చేయలేమండి, తలనొప్పి అవుతుంది మాకు. కాకపోతే ఒకటండి, దయచేసి మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మేడంని నన్ను కూడా చాలా సపోర్ట్ చేస్తూ వచ్చారు. మా ఇద్దరి విషయంలో అండి, ఇంకా వేరే వీడియోలు నేను ఏం మాట్లాడనండి, ఏది ఉంటే అదే చెప్తామండి.
<laughs>
ఇద్దరం ఓపెన్గా చెప్తున్నాము, ఏది ఉంటే ఇక్కడ
ఒకవేళ నాకు ఎక్కువ తక్కువ అనిపించినా నేను లక్ష్మికి కూడా చెప్తానండి, ఇలా ఉందమ్మా ఈ రేటు బయట ఇలా ఉంది, నీ దగ్గర ఒక 200 ఎక్కువైందా 200 తగ్గించేసుకో అని చెప్తాను.
చెప్తారండి నాకు. అవును.
తగ్గించుకుని మనం మాట్లాడటం కుదురుతుంది అది.
అవునండి.
అలా లేదంటే ఒకవేళ తక్కువ ఉంటే కనుక చాలా హ్యాపీ లక్ష్మి, బయట దాని మీద నువ్వు 200 తక్కువకి ఇస్తున్నావు అమ్మయ్య పెట్టేసే ఆ చీరలు అంటాను.
అవును. <chuckles>
ఇప్పుడు రేపు పొద్దుట తను కట్టుకున్న గద్వాల్ స్టైల్ ఉన్నాయండి, ఇంకొక వీడియో నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను.
అండి.
నిజంగా మీరు కొన్న వేరే వేరే కొన్న ప్లేసెస్ అన్నింటి మీద ఖచ్చితంగా తక్కువ ఉంది లక్ష్మి దగ్గర. నేను చూశాను, అంటే నాకు టైం లేదు ఈ వీడియోలో పెట్టడానికి టైం లేదు, నేను నెక్స్ట్ త్వరలో ఆ వీడియో పెడతాను.
ఇది కూడా ఏంటమ్మా? ఇది కూడా చాలా బాగుంది.
ఇది మనకి క్రేప్ జూట్ బనారస్ అండి ఇది.
క్రేప్ జూట్ బనారస్ బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది,
బనారస్. చాలా అండి. చాలా అంటే చాలా బాగుంది ఇది. అంటే ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి.
కట్టుకోవచ్చు.
మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదండి.
చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది.
ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇదండి.
ఎంతవరకు ఉంటుంది ఇది శారీ?
మనకు ఒక్క నిమిషం మేడం, మీ పక్కనే చాలా కలర్స్ ఉన్నాయి ఇవి.
ఇదేనా? ఓకే ఓకే, నేను అందించేస్తాను.
ఇవి వచ్చేసి 4000, అది సారీ అండి, 5550 క్వాలిటీ మేడం ఇది వచ్చేసి.
అచ్చా, చాలా బాగుంది.
కలర్స్ చూపిస్తాను.
మొత్తం వీవింగ్ స్టైల్ వచ్చిందండి.
ఇదిగో. మొత్తం.
వీవింగ్ స్టైల్ వచ్చి చాలా బాగుంది, వితౌట్ బార్డర్. మాకు బార్డర్లు వద్దు అనుకునే వారికి చాలా బాగుంది.
ఎస్.
మంచి కలర్స్ వచ్చాయండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది. దీనికి ఆ ప్లెయిన్ బదులు ప్లెయిన్ వేసుకోవచ్చు, డిజైనర్ బ్లౌజ్ బాగోదులే.
ఇది కూడా చాలా బాగుందమ్మ కలర్.
కలర్ కూడా బాగుంది, గ్రీన్.
అసలు చాలా అంటే చాలా నచ్చింది.
మంచి కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
దీంట్లో ఇది కూడా ఒకటి తీసుకోండమ్మా, కలర్ చాలా బాగుంది ఇది.
మనకి టస్సర్ జార్జెట్ ఉంటుంది చూసారా, ఆ స్టైల్ టస్సర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది చూడండి, ప్యూర్ వస్తుంది మనకి, ప్యూర్ వస్తుంది టస్సర్లో.
అవునమ్మా, కరెక్ట్.
ఒక 12,000 అలా ఉంటుంది. ఆ టైప్ లాగా క్వాలిటీ ఉందండి, బాగుంది.
మన దగ్గర ఒక
అటు లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది మీరు తీసుకోవచ్చు.
పేస్టల్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయమ్మా ఇవి.
అవును, చాలా బాగుంది.
కలర్ చార్ట్ అయితే చాలా ఉన్నాయండి దీంట్లో అయితే.
ఇందులో మీకు నచ్చింది చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. 5550నా?
అవునవును. మనకి ఆబ్వియస్లీ 5% వస్తుందమ్మా దీని మీద డిస్కౌంట్, ప్లస్ ఫ్రీ షిప్పింగ్.
అవును. సో మీరు చక్కగా అలాగే ఫ్రీ షిప్పింగ్ ఉంది. మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకుని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ఫ్యాబ్రిక్ బాగుందండి. మనకి టస్సర్ జార్జెట్ వస్తుంది కదా, ప్యూర్ వస్తుందా, ఇది ప్రీమియం క్వాలిటీ అని చెప్పొచ్చు.
అవునండి.
వీళ్ళు జూట్ బెనారస్ అన్నారు కానీ నాకైతే ఫ్యాబ్రిక్ అలాగే అనిపిస్తుంది.
క్రేప్లోనండి. అంతేనండి.
చాలా బాగుంది. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
సెమీ రామాంగోలోనండి. సెమీ రామాంగోలోనే, కాకపోతే మరీ సెమీ రామాంగో కాదండి.
సెమీ రామాయణ
ఇది 3 చేంజ్ క్వాలిటీ అండి.
కొంచెం ప్రీమియం బాగుంది, ఫ్యాబ్రిక్ తెలుస్తుంది.
ఇది వచ్చేసి మనకి ఇది మనము ప్యూర్ చేసాం కదా, మీరు ప్యూర్ తర్వాత వచ్చే క్వాలిటీ అండి ఇది.
అవును, ప్యూర్ తర్వాత వచ్చే ఇది.
పళ్ళు వచ్చేసి ఇట్లా బనారసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఇది ప్లెయిన్ అండి. ప్లెయిన్ ఇచ్చారు, ఇట్లా ప్లెయిన్ వస్తుందండి.
ప్లెయిన్ వస్తుంది, బాగుంది.
ఇవి వచ్చేసి మనకి 3550 క్వాలిటీదండి ఇది.
అచ్చా,
దీంట్లో మన దగ్గర నేను ఇప్పుడు ప్యూర్ చూపిస్తున్నానండి. ఇది తక్కువ రేటు కూడా ఒక్కటి చూపిస్తాను అండి, జస్ట్ కలర్ కాంబినేషన్.
ఓకే. ఇప్పుడు ఇవి 3550.
550 క్వాలిటీ అండి ఇది.
బాగుంది, చాలా బాగుంది. 3550 రూపాయలండి ఇది. అసలు సేమ్ ఆ శారీస్ లానే ఉన్నాయి కదా, ఇలాగే ప్యూర్ ఉన్నాయండి.
సేమ్
అవి 7500, 8500లో ఉన్నాయి.
ఇది సేమి, ఇంకా సేమి అంటే చూస్తే ఏమన్నా గుర్తుపడుతున్నామమ్మా?
ఇంకా సేమ్ కదా, నిజమే.
<laughs>
ఇవి పెడుతున్నారు ఎక్కువగా, ఒకళ్ళిద్దరి దగ్గర చూసాను నేను.
నేను ఏం చెప్తాం చెప్పండి. ఇట్లా ఇప్పుడు నేను ఇది ఎందుకు తెప్పించానంటే కూడా ఇది అమ్మాలంటే ఇది చూపించాలి నేను ఇప్పుడు.
అవును. ఇప్పుడు ఇది ఎంత వస్తుంది?
ఇది వచ్చేసి ఎంతమ్మా మనకి, ఇది 25.
25కి వస్తుంది. ఎంత తేడా ఉందో చూడండి.
చూడండి అసలుకి.
అది కొంచెం క్వాలిటీ చూసుకోండి, మళ్ళీ లక్ష్మి గారు ఇది ఎక్కువ వేసారని అనుకోద్దు.
నేను అందుకేనండి ఇది సెమీ కూడా పట్టుకొని ఉన్నాను.
ఇందులో ఇంకా తక్కువ వచ్చేస్తుంది. సో అందుచేత ఒక్కసారి మీరు అన్ని ఫ్యాబ్రిక్ ముట్టుకుని చూసుకోండి అంటే
ఇవాళ ఇది షూట్ చేసేటప్పుడు మనం ఖచ్చితంగా ఇది పెట్టాలని నేను పక్కన పెట్టుకున్నానమ్మా నేను.
మంచి ఆలోచన. ఎందుకంటే మరి చూపించండి అట్లా ఉన్నప్పుడు.
కొంచెం మనకి ఎప్పుడన్నా ఇట్లా రెండు తెప్పించినప్పుడేనండి, ఒక్కోసారి అన్ని తెప్పించలేము కదా ఇట్లా.
అవును, తెప్పించాం. అవును, కానీ అది వస్తుంది కొంచెం, ఆ క్వాలిటీ కూడా నేను చూసాను, అది వస్తుంది బయట ఎక్కువగా.
ఆ! బయట ఎక్కువ ఇయ్యే దొరుకుతున్నాయండి. బయట ఎక్కువ ఇయ్యే దొరుకుతున్నాయి.
అవును
మనం కూడా ఇది లాస్ట్ టైం మనం ఇటువంటిది వేరే డిజైన్‌లో వీడియో చేసి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
అవును
అందుకే నేను 3 చేంజ్ అయినా సరే పెట్టి సరే ఈ సెమీది కూడా ఒక్కటి చూపిద్దాము అని చెప్పేసి.
అవును, అది కూడా తెప్పిస్తే రెండు తెలుస్తాయి. అది పూర్తి సెమీ అండి, 2000 550 ఆ రేంజ్లో ఉంటుంది.
అందుకనే అండి. ఆ! అంతేనండి 2550 ఇది.
550.
హ్మ్.
ఇదేమో 3550.
ఆ!
సేమ్ ఒకటలానే ఉంది కానీ ఫ్యాబ్రిక్ చేంజ్ వచ్చేస్తుంది, 1000 రూపాయలు తేడా.
రూ. 1000 తేడా.
చూసుకొని తీసుకోవాలి సెమీలు అనేవి. ఇంకా ప్యూర్ అంటే మన భయం ఉండదులే, ఇంక ఇప్పుడు ఎలా కావాలంటే అలా కొనుక్కోవచ్చు.
ఆ! అంతేనండి.
ఇదేంటమ్మా బాగుంది ఫ్యాబ్రిక్ ఇది.
ఇది గుర్తుపట్టారమ్మా మీరు? ఇది చీర ఇక్కడ ఉందమ్మా. Last time dark colour chart చేసాము. ఈ కలర్ అండి. దాదాపు ఒక 50 మంది అడుగుంటారు.
అయ్యో, నేను కొందామని ఎందుకు ఆగిపోయానంటే వైలెట్లు ఎక్కువైపోయాను, మన లక్ష్మి గారి దగ్గర వదిలేసాను ఇంక ఈ చీర.
నా దగ్గరకి 5 వచ్చినాయండి. హ్మ్. <laughs> ఇది రీస్టాక్ ఇప్పుడు 5 వచ్చినాయి అంతేనమ్మా. ఇంకా లేవు.
లేవు. అయ్యో,
ఒకవేళ కావాలి అన్నా చాలా టైం పడతదండి ఇది మాత్రము.
లాస్ట్ చేసింది ఇది.
ఆ! లాస్ట్ టైమే.
నేను చాలా ఇష్టపడ్డాను ఈ చీర, కానీ వైలెట్లు కట్టి కట్టి ఉన్నానని బలవంతంగా ఆగాను నేను ఆ వేళ.
మంచి రెస్పాన్స్ వచ్చిందండి ఇది. ఆ! చేసినయన్నీ పోయినాయండి ఇవి. మళ్ళీ పోయి ఇది రీస్టాక్‌లో ఇవాళ వచ్చిన స్టాక్‌లో జస్ట్ ఇది ఒక 5 కలర్స్ మాత్రమే వచ్చినాయండి వైలెట్.
ఓ, ఎవరైనా కావాలనుకుంటే ఇవ్వగలరు.
ఎవరైనా కావాలంటే ఒక 5 మెంబర్స్ వరకు అయితే ఇవ్వగలుగుతానండి. అంతే ఇంకవి.
బాగుంది శారీ కూడా చాలా బాగుంది.
దాంట్లో ఇవి పేస్టల్.
అచ్చా, పేస్టల్ చాలా బాగుంది.
ఇది పేస్టల్ షేడ్ అండి. సేమ్ ఫ్యాబ్రిక్ అండి. మనం 5000 చెప్పాము. 5250 చెప్పామండి. 5% డిస్కౌంట్ చేసి ఇచ్చానండి ఇది.
అయితే ఇప్పుడు నేను ఇవి తీసుకోవచ్చు చక్కగా, పేస్టల్ కలర్ బ్లౌజ్.
ఆ! ఇదిగోండి. ఇదిగోనండి బ్లౌజ్ కూడా ఇది చక్కగా స్మూత్ ఉంటదండి. ఇది జకాట్ లాగా సేమ్ బ్లౌజ్ వచ్చిందండి.
ఇప్పుడు దానికి కూడా ఇలాంటి బ్లౌజ్ ఇచ్చారా? ఆహా.
ఇదిగోనండి ఇట్లా.
ఇందులో కలర్స్, కలర్ బాగుంది, మంచి కలర్.
ఇదొక కలర్ కాంబినేషన్.
మీనాకారి వర్క్ వచ్చింది ఎక్కువగా కదా, మొత్తం బార్డరు పళ్ళు అంతా కూడా మీనాకారి వర్క్ వచ్చిందండి.
ఆ! మొత్తం అండి పైటన్ మీనాకరి చాలా బాగా వచ్చినాయండి.
ఫ్యాబ్రిక్ బాగుంది ఫస్ట్.
ఇది ఒక కలర్ కాంబినేషన్.
ఆ బ్లూ బాగుంది. ఈ మధ్యకాలంలో వరుసకొస్తున్న చీరలో బ్లూ బాగుంది.
<chuckles> ఇది ఒక కలర్ కాంబినేషన్.
పింక్ కూడా చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది. గ్రీన్ కూడా చాలా బాగుంది.
మొత్తం ఇందులో 6 కలర్స్ వచ్చాయండి.
6 కలర్స్ వచ్చినాయి. ఆ!
6 కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
6 వచ్చినాయి.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఇదంతా పేస్టల్ షేడ్ అండి. అందుకే ఇంక ఫ్యాబ్రిక్ గురించి ఎక్స్‌ప్లెయిన్ కూడా చేయలేదండి. ఇది రామ్యాంగోలోనేనండి.
ఇది మళ్ళీ సెమీ రామాంగో వస్తుంది.
ఆ!
ఓకే.
రామ్యాంగోలోనే మరీ సెమీ కాదు, మరీ ప్యూర్ కాదండి. 10 అబౌట్ కాదు. ఇది వచ్చేసి మనకి ఇది రామ్యాంగోలో ఒక రకంగా కొంచెం ఆర్గంజా పట్టు అని కూడా చెప్పొచ్చండి. కాకపోతే సాఫ్ట్ ఆర్గంజా టైప్ అండి ఇది వచ్చేసి.
ఓ
ఇవి 75 అండి ఇది.
7.
75
అచ్చా, 7500 ఉన్నాయండి ఇవి.
500 రూపాయలు అండి ఇది. 500 అండి.
7500 బ్లౌజ్.
ఇది బ్లౌజ్ ఇలా వస్తుందండి కాంట్రాస్ట్. శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. మొత్తం కూడా వీవింగ్ ఉంటుందండి శారీ అంతా కూడా.
అవును, బాగుంది శారీ బాగుంది. ఇందులో కలర్స్
క్లాత్ చాలా సాఫ్ట్ ఉంటుందండి. క్లాత్ అయితే మనం ఒక రకంగా చెప్పాలంటే దూపియానా చినియా పట్టు ఉంటాయి చూసారా, ఆ టైపేనండి.
అంతే, ఇంకా దూపియానా పట్టు, ఒక రకంగా చెప్పాలి దూపియానా పట్టు అండి అది, అంతే.
దూపియానా అంతేనండి.
కానీ దీనికి రామాంగో అని పేరు పెట్టేశారు కానీ దూపియానా పట్టు, తర్వాత లైట్ వెయిట్ చినియా పట్టు అలా వస్తుంది.
ఇది కథాన్ అంతేనండి. చినియా పట్టు ఇవి వస్తాయి కదండి, ఆ టైప్లోనేనండి.
ఇందులో కూడా మళ్ళీ మనకి మొత్తం 5 కలర్స్ వచ్చాయి.
5 కలర్స్ వచ్చినాయండి.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఈరోజు అన్నీ కూడా ఏంటంటే 2550 నుంచి స్టార్ట్ అయ్యి ఒక 7500 వరకు ఉన్నాయి. అంటే ఎవరికి ఏ బడ్జెట్లో ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంక అన్నీ కూడా ప్యూర్ వెరైటీ నేను లక్ష్మి గారి దగ్గర నుంచి చూపిస్తానండి. అలాగే తను కట్టుకున్న గద్వాల్ టైప్ కూడా ఇవి మనకేంటంటే ఈ గద్వాలు వస్తాయి, పవర్లూమ్ గద్వాలు వస్తాయి.
అవునండి.
అంటే బెనారసీ సాఫ్ట్ పట్టు తీసుకుని గద్వాల్ స్టైల్లో దించారు.
సెమీ గద్వాల్. అవును.
ఒకప్పుడు గ్యాప్ బోర్డర్ నారాయణపేట వచ్చాయి కదండి, ఎంత బాగా క్లిక్ అయ్యాయి అవి, చాలా బాగుండేవి అసలు ఆ చీరలు.
చాలా అండి. అవునవును. అవునండి.
నారాయణపేట పట్టు మీద బాగుండేవి.
అవునండి.
అలాంటివి ఇప్పుడు ఇందులో వచ్చేసాయి. కానీ లక్ష్మి గారి దగ్గర మీరు ఎక్కడెక్కడ మనం చూసిన అన్నింటి మీద కూడా తక్కువ రేటు ఉన్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇవి ఉన్నాయి దీంట్లో పెద్ద బార్డర్స్లో వచ్చి కూడా దాదాపు 100 చీర దాకా ఉందమ్మా.
నెక్స్ట్ పెద్ద బోర్డర్ కూడా ఉన్నాయి.
వచ్చి కూడా పెద్ద 100 చీర దాకా.
నేను నెక్స్ట్ వీడియో అదే చేస్తానండి, చూస్తూ ఉండండి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోండి. ప్యూర్ వెరైటీ పట్టు, అలాగే మనకి హ్యాండ్లూమ్ బెనారస్ ఆర్గన్జా, ఆ తర్వాత టస్సర్ జార్జెట్, ఇటువంటి చాలా కలెక్షన్ ఉంది. నెక్స్ట్ వీడియోస్ తోటి వస్తాను. మరి మీరు Nagasree Diaries ఫాలో అవుతూ ఉండండి. Thank you.